Jai Srikrishna. ఈరోజు sanitrayodhasi, అలాగే శనివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున స్వామివారి గురించి ఈ కథను తెలుసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఒకనాడు శని భగవానుడికి మానవులెవరూ కూడా తనను భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే స్వామిని పూజిస్తున్నారని విచారం కలుగుతుంది. అప్పుడు శనీశ్వరుడు వెంకటేశ్వర స్వామివారి కోసమై తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేయగా స్వామివారు సాక్షాత్కరిస్తారు. అప్పుడు శని భగవానుడు, స్వామి, అసలు నా పేరు వింటేనే ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు. ఆ భయం వారి నుండి పోవడానికి ఇక నుండి నాకు ప్రీతి అయినటువంటి శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ తరువాత నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించినటువంటి ఫలితం ఆ ఒక్క రోజులోనే రావాలి అని చెప్పి కోరుకుంటాడు. అందుకు స్వామివారు చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అయినా అసలు నీకు నాకు భేదం అంటూ ఏముంది? ఎక్కడ ఉంది? ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే నువ్వు ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద నేనుంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను కూడా ఆవర్ణుడనే. నీవు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడిపోతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరినటువంటి వరాన్ని నేను తప్పక అనుగ్రహిస్తాను. ఏ భక్తులైతే ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఎవరైతే ఆచరిస్తారో వారు సమస్త శనిదోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో ఎలాంటి సంశయమూ లేదు అంటూ స్వామివారు వరమిస్తాడు. కాబట్టి ఈ వివరణ అంతా కూడా సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వివరిస్తూ, ఓ శౌనకాది మహామునులారా, విన్నారు కదా, ఈ యొక్క సప్త శనివార వ్రతాన్ని ఆచరించి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందిన వారు ఎవరైనా ఉంటే వారి కథను వినిపించమంటూ శౌనకాది మహామునులందరూ కూడా సూత మహామునిని అడుగుతారు. అప్పుడు సూతుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. ఓ మునులారా, పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య పేరు మాలిని. వారిద్దరూ కూడా అతిథులను ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి వెంకటేశ్వర స్వామివారు ఇలవేలుపు. అయితే ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు అక్కడకు వస్తాడు. ఆ దేవదత్త దంపతులు ఆయన్ను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారిగానే భావించి ఆయనకు అతిథి మర్యాదలు చేస్తారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తుడికి శనిదోషం వలన అపమృత్యువు కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయని, ఆ యొక్క అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనేశ్వరుణ్ణి ఇటు వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసింది అని చెప్పి చెబుతాడు.
ఇక మాలినికి, అమ్మా, నీవు కాస్త శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నీవు నిలుపుకోవాలి సుమా అంటూ హెచ్చరిస్తాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధిస్తాడు. దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మముహూర్తాన్ని లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామివారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్లద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ తరువాత వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తిస్తారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. ఏడవ శనివారం వ్రత పరిసమాప్తి చేసి సప్త శనివార వ్రత కథను చెప్పుకొని భోజనం చేసి కొంతసేపు వెంకటేశ్వర స్వామివారి మహిమలను స్మరించుకుంటూ నిద్రిస్తారు. ఇక ఆ దంపతులు భక్తి శ్రద్ధలకు, పూజా విశేషాలకు ఎంతో ప్రసన్నుడై వెంకటేశ్వర స్వామివారు మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులు ఇద్దరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసినటువంటి సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతృప్తి కలిగింది. ఆ వ్రత ప్రభావం వలన నీ భర్తకు శనేశ్వర దోషం, అపమృత్యు భయం రెండూ కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలో ఆయుర్దాయాన్ని తీసి ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలవాణ్ణి చేశాను. ఇక మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్ల పాటు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనేటటువంటి నాలుగు పురుషార్థాలను సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అంటూ దీవించి స్వామి అదృశ్యుడవుతాడు. ఇక వెంటనే ఆమె లేచి భర్తను లేపి తనకు వచ్చినటువంటి స్వప్న వృత్తాంతాన్నంతా కూడా వినిపిస్తుంది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందిస్తాడు. అలా ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని స్వామిని మనసారా స్తుతించి ప్రసాదాన్ని స్వీకరించి తిరిగి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత కొంతమంది బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందుతారు. అలా జీవితాంతం వరకు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామివారి సేవ చేసుకుంటూ చివరికి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందుతారు. కలవ శ్రీ వెంకటనాయక అంటూ పెద్దల సూక్తి. కలియుగంలో వెంకటేశ్వర స్వామిని మించినటువంటి ఆరాధ్య దైవం లేడు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన్ను ఆరాధించిన వారికి శనిదోషాలు తొలగి స్వామి అనుగ్రహం లభిస్తుందంటూ సూతుడు శౌనకాది మహామునులందరికీ కూడా వినిపిస్తాడు. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శనివార వ్రతాన్ని చేసి సప్త శనివార వ్రతకథను విన్నవారికి కష్టాలు తీరిపోతాయి, గ్రహబాధలు తొలగిపోతాయి, సంపదలు భోగాలు కలుగుతాయి, వారికి వారి కుటుంబానికి సర్వశుభాలు కలుగుతాయి. శనివార వ్రతాన్ని ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రతం మానవుల పాలిట కల్పవృక్షం వంటిది. శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకున్న వారు ధన్యులు. కాబట్టి మనం కూడా వీలున్నంత వరకు మన యథాశక్తిగా శనివార వ్రతాన్ని ఆచరించి వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాంగాక. ఇప్పుడు మరికొన్ని స్వామివారి కథల గురించి తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం.
శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజని మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఈ రోజున స్వామివారికి సంబంధించినటువంటి కథలను విన్నా చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. తిరుపతి మహాక్షేత్రానికి సమీపంలో ఒక పల్లెలో భీముడు అని ఒక కుమ్మరి కులస్తుడు ఉండేవాడు. అతను కడుపేదవాడు. కుండలను తయారు చేసుకుంటూ వాటిని అమ్ముకొని జీవిస్తూ ఉండేవాడు. అతనికి స్వామివారిపై చాలా ఎక్కువ భక్తి ఉండేది. చిరకాలము కూడా భగవంతుని పూజిస్తూ ఉండాలి అనేది అతని కోరిక. అయితే అతని పరిస్థితుల వలన అతనికి ఎప్పుడూ కూడా అంటే కుటుంబ పరిస్థితుల వలన భగవంతుని పూజించేటటువంటి అవకాశం ఎప్పుడూ కూడా ఉండేది కాదు. అయితే అందువలన తాను కుండలను తయారు చేసేటటువంటి ప్రదేశంలోనే స్వామివారి ఒక ప్రతిమను ఉంచుతాడు. సారెపై కుండలను తయారు చేస్తూ ఉన్నప్పుడు తన చేతికి అంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు ప్రతిరోజు కూడా. అది అతనికి నిత్యకృత్యంగా మారిపోతుంది. అయితే అదే ప్రాంతాన్ని పరిపాలించేటటువంటి రాజు తొండమానుడు. తొండమానుడు కూడా వెంకటేశ్వర స్వామివారి యందు ఎంతో భక్తి కలవాడు. అతను ప్రతిరోజు కూడా వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పుష్పాలతో అర్చిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి అతనిలో అహంకారం పొడసూపుతుంది. ఆ పక్క రోజు అతను పూజ చేసేందుకై ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించినటువంటి బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలు స్వామివారి వద్ద కనిపిస్తాయి. అందుకు కారణమేమిటనేది తొండమానుడికి అర్థం కాదు. అయితే అర్చకులు తానుంచినటువంటి బంగారు పుష్పాలను ఏమైనా అపహరించి మట్టి పుష్పాలను ఇక్కడ ఉంచుతున్నారా అనే అనుమానం అతనికి కలుగుతుంది. తన భటులను కాపలాగా ఉంచుతాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పటికీ కూడా బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలే స్వామివారి వద్ద కనిపిస్తూ ఉండేవి. అయితే ఆ మహారాజుకు రోజురోజుకు మానసిక వ్యధ పెరిగిపోతుంది. చింతాపీడితుడై ఉన్నటువంటి అతనికి వెంకటేశ్వర స్వామివారి కలలో కనిపించి, ఓ రాజా, నీకు సమీప గ్రామంలో భీముడు అనేటటువంటి కుమ్మరి కులస్తుడు ఉన్నాడు. అతను కుండలు చేసుకుంటూ ఉంటాడు. నా స్మరణ చేసుకుంటూ నా ధ్యానాన్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టనటువంటి మహాభక్తుడు. అతని భక్తి ప్రభావం వలన అతని భక్తి ప్రభావం వలన అతను ఉంచినటువంటి మట్టి పుష్పాలు ఇక్కడ నా సన్నిధానమును చేరుకుంటున్నాయి. నువ్వు ఉంచినటువంటి బంగారు పుష్పాలు అతడు ఉంచినటువంటి పూల ముందు నిలవలేక అదృశ్యం అయిపోతున్నాయి. భక్తిలో అతను నీకంటే ఉత్తముడు, విచారించవద్దు అంటూ ఊరడిస్తాడు. తనను మించినటువంటి భక్తుడు ఇంకొకడు ఉన్నాడని స్వామివారు చెప్పినటువంటి మాటలు ఎలాగైనా సరే తెలుసుకోవాలని వెంకటాచలానికి సమీపంలో ఉన్నటువంటి పల్లెల్లో భటులతో కలిసి తిరుగుతూ ఉంటాడు ఆ రాజు. అలా ఒక పల్లెలో సారిపై కొండ నుంచి తిప్పుతూ చేతికంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రతిమకు సమర్పిస్తూ ఉన్నటువంటి భీముణ్ణి చూసి ఆ రాజు ఆశ్చర్యపోతాడు. ఇక ఆ రాజు భీముణ్ణి సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పుష్పాలతో పూజిస్తున్నావేమిటి? నీకు పూజకు పుష్పాలు దొరకడం లేదా అని అడుగుతాడు. అందుకు ఆ భీముడు రాజుకు నమస్కరించి, రాజా, మీ వంటి వారు మా దగ్గరకు వచ్చుటయే నా అదృష్టం. నా ఇల్లు పావనమైనది. నేను చదువురానటువంటి మూర్ఖుడను. స్వామివారిని పూజించడం ఎలాగో తెలియని వాడును, దరిద్రుడను.
కుండలు తయారు చేయకపోతే నా కుటుంబం గడవదు. కాబట్టి నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. చేతికంటినటువంటి మట్టినే పుష్పంగా చేసి ఇలా స్వామివారికి సమర్పించుకుంటూ ఉంటాను అని వివరిస్తాడు. అప్పుడు అతని మాటలు విన్నటువంటి రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. అతని భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఆ తరువాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠాన్ని చేరుకుంటాడు. వెంకటేశ్వర స్వామివారు భీముడి భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయం ప్రసాదం మట్టి పాత్రలో నివేదించాలని చెప్పి తొండమాన్ మహారాజుకు కలలో కనిపించి చెబుతాడు. ఈనాటికి కూడా స్వామివారి సన్నిధిలో ఈ ఆచారాన్ని పాటిస్తూ ఓడు అనేటటువంటి ప్రసాదాన్ని మట్టి కుండలతోనే నివేదన చేసి స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇక తొండమానుడు కూడా శ్రద్ధాభక్తులతో వెంకటేశ్వర స్వామివారిని అర్చిస్తూ అతను కూడా విష్ణులోకాన్ని చేరుకున్నాడు. పూర్వం అనంతాచార్యులు అనే శ్రీవారి భక్తుడు ఉండేవాడు. అతను శ్రీ రామానుజాచార్యుల వారి యొక్క ప్రియ శిష్యుడు. గురువు రామానుజాచార్యుల వారి యొక్క ఆదేశానుసారం అనంతాచార్యులు భార్యతో సహా తిరుమలకు చేరి శ్రీనివాసుని సేవిస్తూ కాలం గడుపుతూ ఉంటాడు. అలా రోజు కూడా తిరుమల కొండలన్నీ తిరిగి ఎన్నో అందమైనటువంటి పుష్పాలను సేకరించి ఆనంద నిలయంలో స్వామిని ఎంతో అద్భుతంగా అలంకరించేవాడు. పూల అలంకారంలో దివ్యంగా దర్శనమిస్తూ ఉన్నటువంటి స్వామివారిని చూసి మురిసిపోతూ ఉండేవాడు అనంతాచార్యులు. అలా రోజు అడవిలో చాలా దూరం వెళ్ళి పూలు కోసుకుని వస్తున్నటువంటి అనంతాచార్యుల వారికి ఒక ఆలోచన వస్తుంది. తానే స్వామివారి పుష్పాలంకరణ కోసం ఎందుకు ఒక ఉద్యానవనాన్ని తయారు చేయకూడదు అని అనుకుంటాడు. అలా చక్కగా రకరకాల సువాసనలతో ఉండేటటువంటి కొన్ని పూల మొక్కలను పెంచి వాటిని స్వామికి సమర్పించాలి అని చెప్పి ఆలోచిస్తాడు. అలా ఆలోచన రాగానే స్వామిని అందమైనటువంటి పుష్పాలంకరణలో ఊహించుకుని మురిసిపోతూ ఉంటాడు. ఈ పనిలో తాను తన భార్య తప్ప మరెవ్వరి సహాయం కూడా తీసుకోకూడదని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఇక ఆ తోటకు కావలసినటువంటి నీటి కోసమై ఒక చెరువును తవ్వడం ప్రారంభిస్తాడు. ప్రతిరోజు కూడా భార్యాభర్తలిద్దరూ ఉదయం స్వామివారి నివేదన అయిన తర్వాత మధ్యాహ్నం వేళలో ఆ చెరువు తవ్వే పనిలో నిమగ్నమయ్యేవారు. నిప్పులు చిమ్మేటటువంటి ఎండను సైతం లెక్క చేయకుండా గడ్డపారతో మట్టిని తవ్వి గంపలో ఎత్తి తన భార్య తలపై పెట్టేవాడు. ఆమె ఆ మట్టిని తీసుకుని వెళ్ళి దూరంగా విసిరివేసి వచ్చేది. అలా ఆ దంపతులిద్దరూ కూడా అదే పనిలో నిమగ్నమవుతారు. భార్య నిండు చూలాలు కావడం చేత గంపను నెత్తి మీద పెట్టుకుని వెళ్ళి దూరంగా పారవేసి మరలా తిరిగి రావడం, మరలా వెనక్కి రావడం చాలా కష్టంగా ఉండేది. కానీ అనంతాచార్యుల వారు మాత్రం వేరే ఎవ్వరి సహాయం తీసుకోకూడదని దృఢమైనటువంటి సంకల్పంతో ఉండడం వలన పాపం ఆ భార్యకు శ్రమ తప్పలేదు. ఆశ్రిత జనవత్సలుడైనటువంటి ఆ శ్రీనివాసుడు అదంతా కూడా చూస్తూ గమనిస్తూ ఉంటాడు. ఆ దంపతులకు ఎలాగైనా సరే సహాయం చేయాలని చెప్పి స్వామివారు అనుకుంటాడు. అలా ఆ మరునాడు ఆచార్యుల వారి వద్దకు ఒక చిన్న బాలుడి రూపంలో వచ్చి, తాత, ఇంత మండుటెండలో మీరు ఎంత కష్టపడుతున్నారు, నన్ను కూడా మీకు సహాయం చేయనివ్వండి అని అడుగుతాడు. కానీ అనంతాచార్యుల వారు మాత్రం అందుకేమాత్రం ఒప్పుకోడు. కానీ బాలుడి రూపంలో ఉన్నటువంటి శ్రీనివాసుడు మాత్రం పట్టు విడవకుండా ప్రతిరోజు కూడా ఆ దంపతులు మట్టి తవ్వే వేళలో వచ్చి అక్కడే నుంచునేవాడు. ఆచార్యుల వారు ఆ బాలుని ఏమాత్రం దగ్గరకు రానిచ్చేవాడు కాదు. ఇక ఆచార్యుల వారిది పట్టుదల. నిండు చూలాలైనటువంటి భార్య మట్టి గంపలను ఎత్తుకొని ఆయాసపడుతూ అంత దూరంలో పారవేయడం, మరలా తిరిగి గంపనెత్తుకోవడం ఇవేమీ కూడా అతను గమనించుకునేటటువంటి స్థితిలో లేడు. కేవలం అతని ధ్యాసంతా ఏమిటంటే, ఎంత త్వరగా ఈ చెరువు పూర్తవుతుందా, ఎంత త్వరగా పూల మొక్కలు వస్తాయా, నేను ఎంత త్వరగా ఈ పూలతో స్వామిని అలంకరించాలా అనేటటువంటి తపన తప్ప తన శ్రమ కానీ, భార్య శ్రమ కానీ, భార్య నిండు చూలాలని కానీ ఏమాత్రం అతనికి అర్థం కావడం లేదు. అయితే భక్తవత్సలుడైనటువంటి శ్రీనివాసుడికి ఆ దంపతులను చూస్తూ ఉంటే ముచ్చట వేస్తుంది. వారి భక్తి పట్ల ఎంతో సంతోషం కలుగుతుంది. కానీ వారి శ్రమను చూసి బాధపడతాడు. ఇక లాభం లేదనుకుని నెమ్మదిగా వెళ్ళి ఆ మహా ఇల్లాలి వద్ద నుండి గంపను తీసుకుంటాడు. ఆమెను కాసేపు పక్కన ఉండమని చెప్పి తాను మట్టి గంపలను ఎత్తి పారవేసే పనిలో పడతాడు. తల పైకెత్తి కూడా చూడలేదు అనంతాచార్యుల వారు గారు. ఇలా జరుగుతూ ఉండగా కాసేపటికి ఆచార్యుల వారికి అనుమానం వస్తుంది. తన భార్య ప్రతిరోజు కంటే ఈరోజు ఇంత త్వరగా ఎలా రాగలుగుతుందా అనుకుంటాడు. ఇంత వేగంగా గంపను ఎలా ఖాళీ చేసి వస్తుందా అనేటటువంటి అనుమానం కలుగుతుంది. ఇక ఆ ఆలోచన రాగానే ఆచార్యుల వారు ఒక్కసారిగా తల పైకెత్తి చూస్తాడు. వెంటనే అతనికి జరుగుతుందంతా అర్థమవుతుంది. ఇంతవరకు ఈ బాలుడా గంప మోస్తుంది అనుకుంటాడు. అంతే, ఆచార్యుల వారికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ఎంత వద్దని చెబుతున్నా వినకుండా భార్య నుండి గంపను తీసుకున్నందుకు ఆ బాలుడిపై విపరీతమైనటువంటి కోపం పెంచుకుంటాడు. ఒక్కసారిగా తన చేతిలో ఉన్నటువంటి గడ్డపారను పైకెత్తి ఎందుకు ఈ విధంగా చేశావని కోపంగా అడుగుతాడు. ఇక ఆ బాలుడు చిరునవ్వుతో ఒక్కసారిగా అక్కడి నుండి పరుగులు అంగించుకుంటాడు. సమాధానం కూడా చెప్పకుండా ఆ విధంగా ఆ బాలుడు వెళ్ళిపోవడం ఆచార్యుల వారికి మరింతగా కోపం తెప్పించేలా చేస్తుంది. ఆవేశంతో ఊగిపోతూ ఆచార్యుల వారు గడ్డపారతో ఆ బాలుడు వెంటపడతాడు. కనపడినట్లే కనపడి ఇట్టే మాయమై మాయమైపోతాడు ఆ బాలుడు. ఇక ఆచార్యుల వారికి మరింతగా కోపం పెరిగి ఆ చేతిలో ఉన్నటువంటి గడ్డపారను బాలుడి పైకి విసురుతాడు. ఆ విసురుకి గడ్డపార బాలుడి గడ్డానికి తగిలి రక్తం కారుతుంది. మరలా మాయమైపోతాడు ఆ బాలుడు. ఆ బాలుడికి దెబ్బ తగలడంతో కొంచెం శంకించినటువంటి ఆచార్యుల వారు మరలా కనపడకుండా పోతాడా అనుకుని వెనుతిరిగి వెళ్ళిపోతాడు. అయితే ఆ రోజు సాయంకాలం ఆలయంలో ప్రవేశించినటువంటి అనంతాచార్యుల వారికి ఆలయంలో కొంతమంది అర్చకులు ఏదో చర్చించుకోవడం కనిపిస్తుంది. అందరి ముఖాలలో ఆందోళన నిండి ఉండడం గమనిస్తాడు. అందుకు కారణం ఏమిటా అని ఒక అర్చకుల వారిని అడుగుతాడు. ఆనంద నిలయంలోకి వెళ్ళి తీసుకుని వెళ్ళి స్వామివారి విగ్రహాన్ని చూపిస్తారు ఆ అర్చకులు. అంతే, అక్కడ ఉన్నటువంటి దృశ్యం చూసినటువంటి ఆచార్యుల వారి నోటకు మాట రాదు. శ్రీనివాసుని దివ్యమంగళ విగ్రహం చుబుకంపై గాయమై ఉంటుంది.
దారగా కారుతూ ఉన్నటువంటి రక్తం కనిపిస్తుంది. ఆ దృశ్యం చూసినటువంటి అనంతాచార్యుల వారికి జరిగిందంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. స్వామి, ఎంత అపరాధం చేశానయ్యా, వచ్చింది సాక్షాత్తు నువ్వేనని తెలియక ఎంత అపరాధం చేశాను తండ్రి, ఆపద్బాంధవ నన్ను క్షమించు తండ్రి అంటూ స్వామివారిని అర్థిస్తాడు. జరిగిందంతా తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి ఆచార్య పురుషులందరూ కూడా ఆశ్చర్యపోతారు. అంతలో శ్రీనివాసుడు ఒక ఆచార్యుడి ద్వారా ఇలా పలుకుతాడు. ఓయి అనంతాచార్య, ఇదంతా కూడా నేను ఆడినటువంటి నాటకం. నీ భక్తి తత్పరతను ఈ లోకానికి చాటాలని ఈ విధంగా చేశాను. నేను చేసినటువంటి లీలా విశేషమే ఇదంతా. నా చుబుకంపై ఈ గాయానికి గుర్తుగా మాయనటువంటి మచ్చ ఏర్పడుతుంది. ఆ చుక్కపై ఈ రోజు నుండి పచ్చకర్పూరపు చుక్కను అలంకరించుకొని భక్తులందరినీ కూడా ఆనందింపచేస్తూ ఉంటాను అని చెబుతాడు స్వామి. ఇక అనంతాచార్యుల వారి జీవితం ధన్యమవుతుంది. ఇక లక్ష్మీనారాయణులకు ఆ పూల తోట ఎంతో ప్రాణప్రదంగా మారిపోతుంది. ఎంతో అద్భుతమైనటువంటి పూల మొక్కలతో, తీగలతో, రకరకాలైనటువంటి దివ్య పుష్పాలతో ప్రకృతి సౌందర్యం మొత్తానికి కూడా అద్దం పట్టేలాగా ఉండేటటువంటి ఆ తోటలో విహరించాలని చెప్పి మహాలక్ష్మీదేవికైతే అత్యంత ప్రీతికరంగా మారిపోతుంది. అలా వారిరువురు కూడా ప్రతిరోజు రాత్రి వేళల్లో జగన్మాత తన నాథుడు తోడురాగా ఆ వనంలో విహరిస్తూ ఆటపాటలాడుతూ మైమర్చిపోతూ ఉండేది. అనంతాచార్యుల వారు ఎంతో ప్రేమతో ఎన్నో అందమైనటువంటి పూల మొక్కలను ఎక్కడెక్కడి నుండో తీసుకుని వచ్చి పెంచుతూ ఉంటాడు. రాత్రి వేళల్లో జగన్మాత ప్రతి పూల మొక్క చెంత నిల్చొని ఆ పుష్పాల అందాన్ని చూసి మురిసిపోతూ ఉండేది. ఇక అనంతాచార్యుల వారైతే ప్రతిరోజు కూడా ఆ పుష్పాన్ని తీసుకుని వెళ్ళి ఆనంద నిలయంలో స్వామివారికి సమర్పించేవాడు. ఇక అర్చకులు ఆ పూలతో స్వామివారిని ఎంతో చక్కగా, అలాగే స్వామివారి హృదయలక్ష్మిని కూడా ఎంతో దివ్యంగా అలంకరించేవారు. ఆ యొక్క పుష్పాలంకరణలో స్వామివారు మరింతగా అత్యంత రమణీయంగా భక్తులకు దర్శనమిచ్చేవాడు. ఇక జగన్మాత అనంతాచార్యుల వారి యొక్క పుష్ప కైంకర్యానికి ఎంతో సంతోషించి అతన్ని ఎలాగైనా సరే కనికరించాలి అని చెప్పి అనుకుంటుంది. స్వామివారితో కలిసి, స్వామి, అనంతాచార్యుల వారు మనకెంతో ప్రియభక్తులు కదా, అతనిపై దివ్యానుగ్రహాన్ని కురిపించడం మన ధర్మం కదా అని అడుగుతుంది. అప్పుడు స్వామివారు, ఓ ప్రియసఖి, నీకు నీ బిడ్డలంటే ఎంత అనురాగం, ఎంత ఆప్యాయత, అతన్ని తప్పకుండా కరుణించి అనుగ్రహిద్దాం, సరేనా అంటాడు. అలా రోజులాగే ఆ రాత్రి కూడా మహాలక్ష్మీదేవి శ్రీనివాసుడు ఉద్యానవనమంతా కూడా విహరించి ఒకచోట అద్భుతమైనటువంటి గులాబీ పూల మొక్కలు కనిపించగా వాటి సౌందర్యానికి ముగ్ధురాలై నిలుచుంటుంది అమ్మవారు. అప్పుడు స్వామివారు రెండు గులాబీ పూలను తెంపి తన ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మీదేవి సిగను అలంకరిస్తాడు. జగన్మాత పులంకరి పులకరించిపోతుంది. అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆమెకు అద్భుతమైనటువంటి మల్లెతీగ కనిపిస్తుంది. అందులో నుండి గుప్పెడు మల్లెపూలు తీసుకొని స్వామివారిపై విసురుతుంది. ఇక స్వామివారు కూడా కొన్ని పూలను తెంపి అమ్మవారిపై వేస్తాడు. ఆ విధంగా వారిద్దరూ కూడా ఆ రాత్రి ఉద్యానవనం అంతా కూడా విహరించి ఎంతో ఆనందిస్తారు. ఇక ఉదయం పూలు పూలు కోసుకోవాలని చెప్పి వచ్చినటువంటి అనంతాచార్యుల వారికి తోట మొత్తం నలిగినటువంటి పూలతో చిందరవందరగా కనిపిస్తుంది. ఎవరో దొంగలు రాత్రి ప్రవేశించి తోటంతా కూడా పాడు చేశారే అనుకుంటాడు. అక్కడక్కడా కొన్ని పూలను కోసుకొని ఆనంద నిలయంలో స్వామికి సమర్పిస్తాడు. ఆ రోజు రాత్రి శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మీదేవి తిరిగి తోటకొస్తారు. ఆ రోజు తోటలో సంపెంగలు, సన్నజాజులు, ఇంకా అనేక దివ్యమైనటువంటి పుష్పాలు అద్భుతంగా కనిపిస్తాయి. ఇక ఆ దంపతులిద్దరూ కూడా తోటంతా తిరుగుతూ ఆడుతూ పాడుతూ గడుపుతారు. స్వామివారు కొన్ని అందమైనటువంటి పుష్పాలను తుంచి అమ్మవారి సిగను అలంకరించి మురిసిపోతాడు. ఆ తల్లి ఆనందానికి అవధులుండవు. అంతలో తెల్లవారడంతో వారిరువురు కూడా తిరిగి ఆనంద నిలయానికి చేరుకుంటారు. ఉదయాన్నే తోటలోకి అడుగుపెట్టినటువంటి అనంతాచార్యులు వారి కోపానికి అవధులుండవు. తోటంతా కూడా చిందరవందరగా తుంచివేసినటువంటి పూల మొక్కలతో ఉండడంతో ఆయన ఆ దొంగలు మరలా వచ్చారే అని చెప్పి అనుకుంటాడు. తనకు అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి లక్ష్మీనారాయణుల యొక్క కైంకర్యానికి పెంచుతున్నటువంటి ఈ పూల తోటను ఈ విధంగా పాడు చేసిన వారిని ఎలాగైనా పట్టుకోవాల్సిందే అనుకుంటాడు. అలా ఆ రాత్రి తోటలో ఒక మూల పడుకొని ఉంటాడు. రాత్రంతా గడిచిపోతుంది, చప్పుడుండదు. అమ్మయ్య అనుకుంటాడు. తాను కాపలా కాస్తున్నాను కదా అని చెప్పి తెలుసుకొని దొంగలు రాలేదేమో అని అనుకుంటాడు. అంతలో తెల్లవారుతుంది. తోట మొత్తం నిన్నటి మాదిరిగానే చిందరవందరగా ఉంటుంది. పూలు మొత్తం ఎక్కడ పడితే అక్కడ విసిరేసి ఉంటాయి. ఈ దొంగలు ఏమాత్రం శబ్దం చేయకుండా వచ్చినట్లున్నారే అనుకుంటాడు. ప్రతిరోజు వారిని పట్టుకునే వరకు కాపలాగా ఉండవలసిందే అనుకుంటాడు. ఆ విధంగా ఎనిమిది రోజులు గడిచిపోతాయి. కానీ ఆ చోరులు మాత్రం అతనికి దొరకరు. ఆ చోరులు దొరికే విధంగా తనను అనుగ్రహించమంటూ ఆనంద నిలయంలో స్వామిని శరణు వేడుకుంటాడు. ఇక దయామయురాలైనటువంటి జగన్మాత స్వామివారితో ఈనాడు ఆచార్యులు వారిని ఎలాగైనా సరే కనుకరించాల్సిందే అని అంటుంది. భక్తవత్సలుడైనటువంటి స్వామి కూడా అలాగే అంటాడు. ఇక ఆనాటి రాత్రి అనంతాచార్యులు వారు కళ్ళల్లో ఒత్తులేసుకుని మరీ ఆ దొంగల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా వారిని పట్టుకోవాల్సిందే అని చెప్పి దృఢ సంకల్పంతో ఉంటాడు. అంతలో ఆచార్యుల వారికి రెండు స్త్రీ పురుష ఆకారాలు పూల మొక్కల మధ్య తిరుగాడుతూ కనిపిస్తాయి. సందేహం లేదు, రోజు నా పూల మొక్కలను పాడు చేస్తుంది వీరే అని చెప్పని అనుకుంటాడు. వారిద్దరూ కూడా ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో కనిపిస్తారు. పురుషుడైతే అద్భుతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ స్త్రీ అద్భుత సౌందర్యంతో దివ్యాభరణాలతో విరాజిల్లుతూ ఉంటుంది. వారిని చూసినటువంటి ఆచార్యుల వారు ఒక్క క్షణం మైమర్చిపోతాడు. అంతలో అతనికి కర్తవ్యం గుర్తుకొస్తుంది. నెమ్మదిగా వెనగ్గా వెళ్ళి వారిద్దరినీ గట్టిగా బంధిస్తాడు. ఇక ఎక్కడికి పోతారు అని అంటాడు. ఇక ఆ దంపతులు పారిపోవడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తారు, కానీ సాధ్యపడదు. ఇక ఆ జగన్నాటక సూత్రధారి జగన్మాత తన భక్తుడితో నాటకాలాడుతూ ఉంటారు. అతని బంధం ఎంతో ఎంతో గట్టిదని అతనికి తోచే విధంగా ముచ్చటపడుతూ ఉంటారు. మరి భక్తుడికి భక్ భగవంతుడికి ఉన్నటువంటి బంధం అంతే కదా. ఆచార్యుల వారు దొంగలు దొరికారనేటటువంటి సంతోషంలో కొంచెం ఏమరపాటుగా ఉండగా ఆ పురుషుడు ఒక్క ఉదుటిన బంధనం తెచ్చుకొని పరిగెత్తి మాయమైపోతాడు.
అది తెలుసుకున్నటువంటి ఆచార్యుల వారికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ఈమె కూడా భర్త వెనకే పరిగెడుతుందో ఏమోననుకొని ఆమెను మరింత గట్టిగా పట్టుకుంటాడు. ఇక భార్యను విడిచి ఇలా వెళ్ళిపోతాడా, తిరిగి ఉదయం భార్య కోసం రాకుండా పోతాడా అనుకుంటాడు. ఆమెను గట్టిగా పట్టుకొని ముందుకు నడిపించి ఆ తోటలో ఒక సంపెంగ మానుకు తీగ తీగలతో బంధిస్తాడు. అప్పుడు ఆమె తనను విడిపి విడిచిపెట్టమని చెప్పి అడుగుతుంది. ఉదయం చూద్దాంలే అనుకుంటూ వెళ్ళి కునుకు తీస్తాడు ఆచార్యుల వారు. అంతలో తెల్లవారుతుంది. ఇక ఆనంద నిలయంలో తలుపులు తీసినటువంటి అర్చక స్వాములు నిశ్చేష్టులవుతారు. వారి నోట మాట రాదు. శ్రీనివాసుడి వక్షస్థలంపై ఉండవలసినటువంటి జగన్మాత బంగారు ప్రతిమ కనిపించక ఆందోళన చెందుతారు. ఏమిటి వైపరీత్యం, ఇంతటి విపరీత బుద్ధి ఎవరికి పుట్టింది అని అనుకుంటారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలుకుతాడు. మీరేమీ బాధపడనవసరం లేదు. నా ప్రియసఖి అనంతాచార్యుల వారి తోటలో బంధింపబడి ఉంది. మీరందరూ వెళ్ళి ఆమెను సగౌరవంగా తీసుకుని రమ్మని చెప్పి చెబుతాడు. వెంటనే అర్చకులందరూ కూడా పరుగు పరుగున తోటకు వెళ్ళగా అక్కడ సంపెంగ మానుకు బంధింపబడి ఉన్నటువంటి మహాలక్ష్మి బంగారు ప్రతిమ కనిపిస్తుంది. జరిగిందంతా తెలుసుకున్నటువంటి ఆచార్యుల వారు తనకేమీ తెలియదని ఆ అర్చకులతో మొరపెట్టుకుంటాడు. అప్పుడు అర్చకులందరూ కూడా అనంతాచార్యులతో సహా అలివేలు మంగమ్మను పలు విధాలుగా స్తుతిస్తూ ఒక పూల గంపలో పెట్టుకుని ఆలయానికి తీసుకుని వస్తారు. ఆనంద నిలయంలోకి ప్రవేశించగానే శ్రీనివాసుడు మరలా ఆకాశవాణి రూపంలో ఇలా పలుకుతాడు. మామా అనంతాచార్య, నీ కూతుర్ను నాకు పూలబుట్టలో తె పూలబుట్టలో తెచ్చిచ్చినటువంటి నీకు కన్యాదాతవై నాకు మామగా మా నిలిచావు. నీ యొక్క పుష్ప కైంకర్యానికి మేమిరువురం కూడా ఎంతో ఆనందించాం. ఇదంతా కూడా మేము చేసినటువంటి వేడుకే అని అంటాడు. అప్పుడు ఆ పూలగంపలో నుండి అమ్మవారు క్షీరసముద్రరాజ తనయ తిరిగి యథాప్రకారంగా శ్రీవారి వక్షస్థలాన్ని అలంకరిస్తుంది. అనంతాచార్యుల వారి జన్మ ధన్యమవుతుంది. జగన్మాత మహాలక్ష్మీదేవికి అలాగే శ్రీవారికి తన భక్తులంటే ఎంతో అనురాగం, ఆప్యాయత. ఇప్పుడు మరొక చక్కని శ్రీవారి భక్తుడి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కౌమార అనే దేశంలో మిత్రుడు అనే ఒక చాకలి కులస్తుడు ఉండేవాడు. అతను తన కులవృత్తిని నిర్వహిస్తూ వీలున్నంతలో దాన ధర్మాలు చేసుకుంటూ ధర్మపరంగా జీవిస్తూ ఉండేవాడు. అయితే అతనికి ఉన్నటువంటి దిగులంతా కూడా అతనికి ఉన్నటువంటి అవిటితనం. అతని కాలు అవిటిది కావడం వలన అతను ఉతికినటువంటి బట్టలను మూటలు కట్టి ఇంటింటికి తిరిగేవడం అతనికి చాలా కష్టంగా అనిపించేది. దానికి తోడు గంపెడంత సంసారం, కష్టపడకపోతే పూట గడవదు. ఎల్లప్పుడూ కూడా స్వామినే ప్రార్థిస్తూ ఉండేవాడు. ఏదో ఒక రోజున ఆ స్వామి తనను కరుణిస్తాడు అనే నమ్మకంతో జీవనం సాగిస్తూ ఉండేవాడు. భక్తజన సులభుడైనటువంటి స్వామివారు అదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. ఎవరికైనా వారి పూర్వజన్మ కర్మ నివృత్తి అయ్యే సమయానికి స్వామి ఏదో ఒక రూపంలో వచ్చి తన భక్తులను తప్పకుండా ఆదుకుంటాడు. ఒకరోజు సాయంకాలం నాడు రోజులాగే మిత్రుడు చాకిరేవు నుండి బట్టల మూటతో పట్టణానికి రొచ్చుతూ రొప్పుతూ తిరిగి వస్తుంటాడు. అంతలో మార్గమధ్యంలో అతనికి ఒక ముసలి బ్రాహ్మణుడు తారసిల్లుతాడు. సహజంగానే భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉండడం వలన మిత్రుడు భుజం మీద ఉన్నటువంటి మూటలన్నీ కింద పెట్టి బ్రాహ్మణుడికి నమస్కరిస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నాయనా, ఈ అవిటికాలితో నువ్వు ఎంత బాధపడుతున్నావో కదా, నీ బాధ చూడటానికి చాలా కష్టంగా ఉంది, నువ్వెంత కష్టపడుతున్నావో అంటాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, మీరెవరో మహానుభావుల్లా ఉన్నారు. గంపెడు సంసార భారం చేత నాకు ఈ పని తప్పడం లేదు. ఈ అవిటితనం పోయే మార్గం ఉంటే సెలవివ్వండి అంటూ విన్నవించుకుంటాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు, నాయనా, తప్పకుండా చెబుతాను, సావధానంగా విను. నీ అవిటితనం పోవడమే కాదు, నీకు అష్టైశ్వర్యాలు కలిగించేటటువంటి ఒక వ్రతం ఉంది, దాని గురించి చెబుతాను. ఆ వ్రతం ఆచరించినటువంటి మరుక్షణం నీకు వెయ్యి వరహాలు లభిస్తాయి. అయితే మాత్రం ఒక షరతు, అందులో సగం నాకు సమర్పించాలి. రేపు మరలా ఇదే సమయానికి ఇక్కడికే వస్తాను, సరేనా అని చెబుతాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, ఇంతకు మించినటువంటి మహాభాగ్యం ఏముంటుంది? ఆ వ్రతమేదో, ఆ వ్రత విధానమేమిటో చెప్తే ఈరోజే ఆచరిస్తాను, సెలవివ్వండి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు వెంకటేశ్వర స్వామివారి వ్రతకల్పం గురించి వివరంగా చెబుతాడు. ఇక మిత్రుడు ఎంతో ఉత్సాహంతో ఇంటికి వచ్చి జరిగినటువంటి విషయమంతా కూడా తన భార్యకు చెప్పి ఇరుగు పొరుగు వారిని అందరినీ ఆహ్వానించి స్వామివారి వ్రతాన్ని ఆచరించి తీర్థప్రసాదాలు తాను స్వీకరించి వచ్చిన వారికి కూడా పంచుతాడు. అంతలో ఇంటి బయట ఏదో కోలాహలం వినిపిస్తుంది. మిత్రుడి కుమారుడు బయట నుండి ఇంట్లోకి పరుగు పరుగున వచ్చి, అయ్యా, రాజభటులు నీకోసం వచ్చారు, రాజుగారు నీకు కట్న కానుకలు పంపించారట అని చెబుతాడు. అంతలో రాజభటులు వచ్చి మిత్రుణ్ణి రాజుగారి ఆస్థానంలో చాకలిగా నియమించారని, వెయ్యి వరహాలు బహుమానంగా పంపించారని చెప్పి మిత్రుడి చేతిలో వెయ్యి వరహాల మూటను పెడతారు. ఒక వారం లోపల వచ్చి రాజుగారి కొలువులో చేరవలసిందే అని చెబుతారు. మిత్రుడి ఆనందానికి అవధులుండవు. వారం దాకా ఎందుకు, రేపే వెళ్ళాలనుకుంటూ మూటాముల్లా సర్దుకొని మరుసటి రోజు తెల్లవారుజామునే ప్రయాణమవుతాడు. అయితే ఆ ఆనందంలో ఆ ముసలి బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి మాట గురించి మర్చిపోతాడు. దారి మధ్యలో అతనికి గుర్తుకొస్తుంది. అయితే అలా గుర్తుకురాగా ఆ ఏముందలే, ఒక నెల తర్వాత కలవచ్చులే అనుకుంటాడు. వెళ్ళి రాజుగారి ఆస్థానంలో చేరుతాడు. రోజులు నెలలు గడిచిపోతూ ఉంటాయి. ఆ బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి మాటను పూర్తిగా మర్చిపోతాడు. అంతే, బ్రాహ్మణ రూపంలో వచ్చినటువంటి స్వామికి కోపం వస్తుంది. అసలు ఈ మానవ నైజం ఇంతే కదా అనుకుంటాడు. తన మహత్యం ఏమిటో తెలియజేయాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. మర్నాడే రాజుగారి ఆస్థానంలో రాణిగారి నగలు మాయమైపోతాయి. ఆ అభాండం ఈ మిత్రుడి మీద పడుతుంది. మిత్రుడికి కఠిన కారాగార శిక్ష పడుతుంది. రాజభటులు మిత్రుని పలు విధాలుగా శిక్షిస్తారు. ఎందుకు ఈ విధంగా జరిగింది, ఎందుకు నాపై ఇంతటి అభాండం పడింది అని అనుకుంటూ మిత్రుడికి ఆ రాత్రి నిద్ర కూడా పట్టదు. ఇక ఆ రాత్రి స్వామివారి కలలో కనిపించి, వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో నీ దగ్గరకు వచ్చింది నేనేనని, నాకిచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోవడం వల్లనే ఈ విధంగా జరిగింది అని చెబుతాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, నేను పాపాత్ముణ్ణి, ఎంతో అపరాధం చేశాను, దయచేసి నన్ను కరుణించండి. ఇక మీదట తప్పకుండా ప్రతి నెలా మీ వ్రతాన్ని ఆచరిస్తాను. మిమ్మల్ని ఎట్టి పరిస్థితిలోనూ మర్చిపోను. దయచేసి నన్ను కరుణించండి స్వామి. నా సంపాదనలో సగభాగం ప్రతి నెలా జీవితాంతం తమకే సమర్పించుకుంటాను అని చెంపలు వేసుకుని స్వామివారిని పరిపరి విధాలుగా వేడుకుంటాడు. భక్తజన సులభుడైనటువంటి స్వామి అందుకు సంతోషించి మిత్రుని వెంటనే అనుగ్రహిస్తాడు. శ్రీవారి అనుగ్రహం చేత రాణిగారి నగలు వేరే ప్రదేశంలో మరుసటి రోజుమే దొరుకుతాయి. మిత్రుడు ఆ యొక్క దొంగతనం దొంగ చేయలేదని చెప్పి తెలుసుకొని రాజు జరిగిందంతా తెలుసుకున్న తర్వాత మిత్రుణ్ణి కారాగారం నుండి విడిచిపెడతాడు. అప్పటి నుండి మిత్రుడు స్వామివారికి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ప్రతి నెలా కూడా వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ
సంతోషంగా కాలం వెళ్ళబుచ్చాడు. మరి ఈరోజు స్వామివారి గురించి చెప్పినటువంటి కథలు నచ్చాయి కదండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.